ఫ్రెండ్స్, శ్రీ విశ్వన్ ఇంటర్లాకింగ్ బ్రిక్స్కు స్వాగతం. శ్రీ విశ్వన్ ఇంటర్లాకింగ్ బ్రిక్స్ అండ్ మిషనరీలు ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ. ఈ ఇంటర్లాకింగ్ బ్రిక్స్ పైన మనం అనేక వీడియోలు చేయడం జరిగింది. అలాగే కస్టమర్లకు ఉన్న డౌట్లను క్లియర్ చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఈ ఇంటర్లాకింగ్ బ్రిక్స్ కావాల్సిన మిత్రులు మమ్మల్ని సంప్రదించగలరు. మిషనరీలు కావాల్సి వచ్చినా కానీ మేము మిషనరీలు సప్లై చేసి వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. మనం ఏపీ తెలంగాణ మొత్తంలో ఎక్కువగా 6 ఇంచుల బ్రిక్ సప్లై చేయడం జరుగుతూ ఉన్నది. ఎందుకంటే ప్లేసు తక్కువ ఉన్న వాళ్ళకి ఈ 6 ఇంచుల బ్రిక్ ఎంతగానో ఉపయోగకరం. చాలామంది మిత్రులు అంటారు, పిల్లరు 9 ఇంచులు ఉంటుంది కదా, మరి 6 ఇంచుల బ్రిక్ పెడితే ఏ విధంగా ఉంటుంది అని అడుగుతారు. ఈ విధంగా ఒక 3 ఇంచుల గ్యాప్ రావడం జరుగుతుంది. ఈ 3 ఇంచులకు ఇంకొక 9 ఇంచులు కలుపుకుంటే మనకు ఒక ఫీట్ తోటి సెల్ఫ్లు కట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎవరైతే సొంత ఇల్లు కోసం కలగంటారో మార్కెట్లో ఉన్న ప్రైజ్ల కంటే ఓ 4 రూపాయలు తక్కువ ఖర్చుతోటి ఇల్లు నిర్మించుకోవాలనే మిత్రులు మమ్మల్ని సంప్రదిస్తే మేము వివరాలు చెప్పగలుగుతాం. ఈ ఇంటర్లాకింగ్ బ్రిక్స్ ఉపయోగించడం ద్వారా ఇసుక, సిమెంట్ అనేది వాడకం చాలా తక్కువగా ఉంటుంది. అలాగే చాలామందికి డౌట్లు ఏంటంటే ఈ ఇంటర్లాకింగ్ బ్రిక్స్ ఉపయోగిస్తే కడితే ఎలక్ట్రీషియన్ వర్క్ మరియు ప్లంబింగ్ వర్క్ ఏ విధంగా ఉంటుంది అని అడుగుతారు. మిగతా గోడల మాదిరిగానే వీటికి కూడా మనం ఎలక్ట్రీషియన్ వర్క్, ప్లంబింగ్ వర్క్ ఈ విధంగా చేసుకోవచ్చు. ఇది ఎలక్ట్రీషియన్ వర్క్ అంతా జరిగింది. ఇది ఫస్ట్ ఫ్లోరు. ఈ బ్రిక్స్ తోటి మనం 5 అంతస్తుల వరకు నిర్మించడం జరుగుతూ ఉన్నది. ఇది ఫస్ట్ ఫ్లోరు, కింద ఒకటి దీంతో కంప్లీట్ చేయడం జరిగింది. ఇది మీద. ఈ బ్రిక్కి సాలిడ్ బ్లాక్స్కి గల తేడా ఏంటంటే, సాలిడ్ బ్రిక్స్ అయితే ప్రతిదానికి ఇసుక, సిమెంట్ అనేది అవసరం మరియు ప్లాస్టింగ్ అవసరం. ఈ గోడలకి ఇసుక, సిమెంట్ అవసరం లేదు. ఇలా ఉంచుకొని కేవలం ఈ గాలాల్లో మాత్రమే వండ్రు పెట్టుకుంటే సరిపోతుంది. ఇంకా కొంచెం మంచిగా కావాలంటే జిప్సం ప్లాస్టింగ్ చేసుకుంటే ఇంకా చాలా చాలా నీట్గా బాగుంటుంది. ఎలక్ట్రీషియన్ వర్క్ ఈ విధంగా ఉంటుంది. ఇది పైన డబల్ బెడ్రూమ్, ఇది ఒకటి హాలు, ఇది చిల్డ్రన్ బెడ్రూమ్.
తక్కువ ఖర్చుతోటి ఎవరైతే ఇళ్ళను నిర్మించుకోవాలని అనుకుంటారో వాళ్ళు మమ్మల్ని సంప్రదించండి. ఇవి బాత్రూమ్స్. ఈ ఇంటర్లాక్ బ్రిక్ పైన ఎలాంటి అనుమానాలు అవసరం లేదు. ఇది పూజా మందిరం. ఇది వంటగది. ఇది ప్లంబింగ్, అంటే ఇక్కడ మనకు సింక్ వస్తుంది. ఇక్కడ గ్యాస్ పొయ్యి ఇట్లా వస్తుంది. ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇది షవర్ ఇట్లా వాటర్ ట్యాప్స్. ఎవరైతే తక్కువ బడ్జెట్లో ఇల్లు నిర్మించుకోవాలని అనుకుంటున్నారో వాళ్ళు మమ్మల్ని సంప్రదించండి. మా బ్రాంచీలు కాకినాడ, కర్నూలు, ఏలూరు, చిత్తూరు, రాజమండ్రి, అనంతపూర్, తిరుపతి, కడప, విజయవాడ, విజయనగరం, వైజాగ్లలో మా బ్రాంచీలు ఉన్నాయి. అలాగే తెలంగాణలో హైదరాబాద్, వరంగల్, కరీంనగర్ మరియు మంచిర్యాల జిల్లాలో అందుబాటులో ఉన్నవి. ఇంకా ఇవి మండలాల వారీగా మిషనరీలు ఇద్దామనేది మా ఆలోచన. కాబట్టి ఎవరికైనా మిత్రులకు కావాల్సి వస్తే మమ్మల్ని సంప్రదించండి. మా నెంబర్ 9014042525. దయచేసి మిత్రులు టైంపాస్ కాల్స్ చేయకండి. ఇది డబల్ బెడ్రూమ్. దీనికి 4000 బ్రిక్స్ పట్టడం జరిగింది. మిత్రులు ఎవరైనా బ్రిక్స్ కావాల్సి వస్తే ముందుగా వారి ఇంటి మ్యాపు మరియు అలాగే వారి అడ్రస్ మాకు వాట్సాప్ చేయండి. మేమే వాటికి ఎన్ని బ్రిక్స్ పడతాయి, ఏ బ్రాంచ్ నుండి పంపిస్తాం అనేటి వివరాలన్నీ మేమే మీకు రిటర్న్ కాల్ చేసి మాట్లాడతాం. టైంపాస్ కాల్స్ చాలా వస్తున్నాయి, దయచేసి మిత్రులు అర్థం చేసుకోవాలి. ఈ గోడలకు ప్లాస్టింగ్ అవసరం లేదు. పిల్లర్ 9 ఇంచులు ఉంటుంది కదా, మీరు ఇచ్చేది 6 ఇంచుల బ్రిక్కే అంటారు కాబట్టి ఎలా 2 ఇంచులు 3 ఇంచులు మిగులుతుంది కదా అని ఇగో ఈ విధంగా ఉంటుంది, ఇబ్బంది ఏం లేదు. దీన్ని రఫ్ ప్లాస్టింగ్ ఒకసారి కొట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వేరే ఇటుక వాడితే ఈ గాల ఈ గాల కలపడానికి ఇసుక సిమెంట్ అవసరం, మళ్ళీ ఇటు ఇటు కలపడానికి ఇసుక సిమెంట్ అవసరం. ఒకసారి రఫ్ ప్లాస్టింగ్ చేయాల్సి వస్తుంది, మరొకసారి దుబారా అంటే స్మూత్ పాలిష్ చేయాల్సి వస్తుంది. దీనికి ఎలాంటి ప్లాస్టింగ్ అవసరం లేదు. ఇగో ఈ విధంగా ఇది చాలా స్మూత్గా ఉంటుంది. దీనికి కలర్ కూడా తక్కువ పడుతుంది. ఒక రూమ్కు ఓ 10 లీటర్లు కలరు పడితే ఈ మన ఇంటర్లాకింగ్ బ్రిక్స్ తోటి కట్టుకున్న ఇంటికి 8 లీటర్లు సరిపోతుంది. అనేక వీడియోలు చేశాం, చూడండి. అలాగే లైవ్లో వచ్చి చూస్తే ఇంకా మీ అనుమానాలన్నీ తీరుతాయి.
మా వీడియోలు చాలామంది చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేయట్లేదు. మా శ్రమను గుర్తించి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులు ఎవరైనా ఇండ్లు కట్టుకునే వారు ఉంటే వాళ్ళకు ఈ వీడియో షేర్ చేయండి. మీరు వాళ్ళకు కొంత సాయం చేసినట్లు అవుతుంది. మీ విలువైన సమయాన్ని కేటాయించి మా ఈ వీడియోలు చూస్తున్నందుకు ధన్యవాదాలు. శ్రీ విశ్వన్ ఇంటర్లాకింగ్ బ్రిక్స్ అండ్ మిషనరీలు, ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ. కింద కూడా ఇదే బ్రిక్ తోటి నిర్మించడం జరిగింది. Thank you.